గైస్, నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మన స్టైల్లో ఒక మంచి చేపల పులుసు అయితే చేసుకొని తిందాం.
ముందుగా చేప ముక్కలు నీట్గా క్లీన్ చేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు బౌల్ తీసుకొని కారం పొడి, సాల్ట్, పసుపు పొడి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసి పెట్టుకోండి. దీన్ని మరీ పలచగా కాకుండా ఈ విధంగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని చేప ముక్కలకైతే బాగా పట్టించాలి. ప్రతి ఒక్క పీస్కి బాగా పట్టేటట్టు కలుపుకోండి చక్కగా. ఇప్పుడు చేప ముక్కలను ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టండి. ఇప్పుడైతే మనం దీనికి తగినంత చింతపండునేసి నానబెట్టాలి. అండ్ ఇప్పుడు టమాటాస్ని ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని స్టవ్ పైన కడాయి పెట్టి ఆనియన్స్ని జస్ట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి, లైక్ ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఆనియన్స్ని మిక్సీ జార్లో తీసుకొని కొంచెం అయితే గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి, కొంచెం ఈ విధంగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు అదే కడాయి పైన కట్ చేసిన పచ్చిమిర్చి అండ్ కరివేపాకు వేసుకోండి. తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా అక్కడ వేసేయండి. ఇప్పుడు గరిటెతో బాగా కలుపుకోండి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకు. అండ్ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న టమాటాస్ని కూడా అక్కడ వేసేసి చక్కగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోండి, ఎందుకంటే టమాటాస్ బాగా మగ్గుతాయి. అండ్ కొంచెం పసుపు పొడి కూడా వేసుకోండి, కారం అవసరం లేదు. మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేప ముక్కల్ని ఇదిగో ఈ విధంగా పేస్ట్ చేసుకోండి, ఎక్కడ ఖాళీ లేకుండా కడాయిలో. తర్వాత మనం నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా ఒకసారి కలిపి పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ హై ఫ్లేమ్లో అండ్ ఇంకో 5 మినిట్స్ లో ఫ్లేమ్లో పెడితే మన చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఏ చేప ఉన్నా చేపల పులుసు మాత్రం అదిరిపోద్దండి, మామూలుగా ఉండదు. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఎక్స్పీరియన్స్ అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇది మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నా. ఏదైనా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, పర్లేదు. అండ్ మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే అవ్వట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసుకోండి. ఓకే గైస్, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.